బొబ్బిలి పట్టణంలో పాత బొబ్బిలి దగ్గర నుంచి రాంభద్రాపురం వరకు, రామభద్రపురం నుంచి బాడంగి, తెర్లాం మీదుగా కారాడ బొబ్బిలి వరకు రోడ్లు బాగోక అనేక ప్రమాదాలు జరిగి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి తెలిపారు.
జరిగింది. అయ్యా ఎమ్మెల్యే గారు, మీకు ఒకటి అడుగుతా ఉన్నాం, ఎవరండి పనికిమాలినోళ్ళు ఇక్కడ? అంటే అడిగినవాడు పనికిమాలినోడా? ఎవరు అడుగుతున్నారు మిమ్మల్ని? ప్రజా సమస్యల మీద ఎవరు మిమ్మల్ని స్పందిస్తున్నారు? అడిగితే ప్రతిపక్షాలు అడుగుతారు, వివిధ సంఘాలలో అడుగుతారు, ప్రజలు అడుగుతారు. అయితే అడిగిన వాళ్ళందరూ మీకు పనికి మాలినోళ్ళ కింద లెక్క. ఇది చాలా తప్పు. మీరు అన్పార్లమెంటరీ వర్డ్ ఏదైతే వాడారో పనికి మాలినోళ్ళు అని చెప్పి, మరి దాని మీద ఆ వర్డ్ని మీరు విత్డ్రా చేసుకోవాలి. మరి అలాగే పనికి మాలినోళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా నేను అడుగుతూ ఉన్నాను, బొబ్బిలిలో రోడ్ల సమస్యల మీద కానివ్వండి, లేకపోతే మరి త్రాగునీటి సమస్య మీద కానివ్వండి, కబ్జాల మీద కానివ్వండి, దేని మీదైనా సరే నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అయితే నేను పనికిమాల ఉన్నా, ఒక జాతీయ పార్టీ అధికార ప్రతినిధి, కాంగ్రెస్ పార్టీ నాయకుడిని నేను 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 అడిగితే పనికిమాలిన ఉన్నా?